హలో అండి, నమస్తే. Welcome back to our channel. వర్షం పడుతుంది కదా, వాతావరణం మొత్తం చల్లగా ఉంది. ఈ చల్లని వాతావరణంలో వేడివేడిగా పెసరట్టు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పెసరట్టు చేసే విధానం మూడు నిమిషాల్లో ఈజీగా చేసేయచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా పెసరపప్పు అయితే నానబెట్టుకోవాలి. పెసరపప్పులో నేను కొంచెం బియ్యం అయితే వేసాను. ఒక గ్లాసుకి పావు గ్లాస్ కంటే ఇంకా తక్కువే వేసుకోవాలి. పెసరపప్పుకి పిండి అవసరం లేదు, కానీ కొంచెం లైట్గా వేస్తే మనం ఎలా వేస్తే అలా దోశలు అయితే వస్తాయి కాబట్టి కొంచెం బియ్యం వేసుకోవాలి. ఒక రెండు గంటలు నానిన తర్వాత మంచిగా కడిగేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కొత్తిమీర, అల్లము వేసి మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మనం దోశకి ఎలా వస్తుందో అలా, దోశ పిండి ఎలా ఉంటుందో అలా ఉండేటట్టు చూసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తము మనము నానబెట్టిన పప్పుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ప్రతి దానికి నేను వేయలేదు. ఒక్క ఫస్ట్ పప్పుకి ఒక గ్లాస్ పప్పు నానబెట్టుకున్నాను కదా, ఒక గ్లాస్ పప్పుకైతే ఆ పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ సరిపోతాయి అన్నమాట. ఫస్ట్ దానికే వేసి మిక్సీ పట్టాను. సెకండ్ వచ్చేసి ఓన్లీ పప్పే మిక్సీ పట్టాను అనమాట. ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ప్యాను పొయ్యి మీద పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసి కొన్ని నీళ్ళు చల్లామనుకోండి, మనకి దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. దొడ్డుకు రాకుండా మనం ఎంత పలచగా చేస్తే అంత పలచగా వస్తుంది అనమాట. మనం పిండి క్వాంటిటీలో ఉంటే ఎలా వేసినా దోశ వస్తుంది. ఒకవేళ రాదు అనుకునేటప్పుడు ఇలా నీళ్ళు చల్లితే పర్ఫెక్ట్గా దోశ అయితే వస్తుందన్నమాట. ఇది కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటేనే పెసరట్టు తినడానికి టేస్టీగా ఉంటుంది. మెత్త మెత్తగా ఉంటే తినబుద్ధి కాదు కాబట్టి కొంచెం పల్చగా వేసుకొని కొంచెం మంచిగా కాలనివ్వాలి, దోరగా కాలనివ్వాలి. కాలిన తర్వాత ఇలా రివర్స్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా టేస్టీ పెసరట్టు అయితే రెడీ అయిపోతుంది. చూసారా, పెసరట్టు చేసుకునే విధానం ఎంత ఈజీనో. కావాలి అనుకునేటప్పుడు ఒక గంటలో మనం రెడీ చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్నీ, ఒకటికి రెండు ఎగస్ట్రానే తింటామన్నమాట. టేస్ట్ అంత బాగుంటాయి అన్నమాట. దీనికైతే నేను కొత్తిమీర, పల్లీలు, టమాటా చట్నీ చేశాను. పెసరట్టు సప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం పులుపు తగిలినట్టుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ కాంబినేషన్లో తిన్నారంటే చాలా టేస్టు. ఇంకా ఎన్ని పెట్టుకున్నా మనకి దోశలు ఇట్టే తినేస్తాము ఇష్టంగా, ప్రతి ఒక్కరూ తింటారు. వర్షాకాలం ఇంకెందుకు ఆలస్యం, కావాలనుకుంటే చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈజీగా పెసరట్టు చేసే విధానం చూశారు కదా, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.